Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ రోజు నుంచి టెట్ టు డిఎస్సికి ఉపయోగపడే విధంగా డైలీ మీకు మ్యాథ్స్ క్లాస్ అనేది ఉంటుంది. మీ యొక్క సపోర్ట్ అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా మ్యాథ్స్ క్లాస్ అనేటివి వస్తాయి. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే టెట్ టు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఇలాంటి క్వాలిటీ క్లాసెస్ని కూడా ఫ్రీగా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. ఈరోజు మనం ఆల్జిబ్రా, ఇక్కడ బీజగణితానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ మనం ఈరోజు నేర్చుకుందాం. ఇక్కడ మనకు మొన్న టెట్లో కూడా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఆ క్వశ్చన్ ఏంటంటే x plus one by x equal to three అయితే x to the power of four plus one by x to the power of four is equal to ఎంత అని ఈ రకంగా మనకు క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అలా కాకుండా మనకు ఒకవేళ డిఎస్సికి అడగాలనుకుంటే కనుక ఇంకా డెప్త్గా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. X to the power of six one by x to the power of six equal to ఎంత అని అడగొచ్చు. లేదు అంటే x to the power of five plus one by x to the power of five equal to ఎంత అని ఈ రకంగా అడిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఏ అంశాన్ని చేయాలనుకున్నా కూడా మనకు ప్రైమరీగా ఈ నాలుగు ఫార్ములాస్ అయితే నేర్చుకుని ఉండాలి. ఈ ఫార్ములాస్ని జాగ్రత్తగా నేర్చుకుంటే ఎలాంటి ప్రాబ్లంనైనా కూడా సులభంగా చేయొచ్చు. ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి ఘాతాంకాలకు సంబంధించినటువంటి ఫార్ములాలు ఐడియా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం క్లియర్గా నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, ఈ ఫార్ములాస్ నేర్చుకునే ముందు ఇక్కడ రెండింటిలో ప్లస్ అనేది ఉందనుకోండి, మనకు ఫార్ములాలో కనుక చూసుకుంటే మనకు మైనస్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకోండి, ఏ ఒక్క దానిలో ఈ రెండు అంశాల్లో మనకి ఏ ఒక్క దానిలో ఒక్క మైనస్ కనిపించినా కూడా మనకు ఫార్ములాలో కనుక చూసుకుంటే మనకు ఇక్కడ ప్లస్ అనేది వస్తుంది. అదేవిధంగా ఇక్కడ రెండు ప్లస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫార్ములాలో కనుక చూసుకుంటే మనకు మైనస్ అనేది ఉండింది. ఇక్కడ రెండిట్లో మైనస్ ఉంది, రెండిట్లో మైనస్ ఉన్నా ఒక్కదానిలో మైనస్ కనిపించినా కూడా మనకు ఫైనల్గా ఫార్ములాలో ప్లస్ అనేది ఉంటుంది. ఇక్కడ x plus one by x equal to a, మనకు x square plus one by x square is equal to a square minus two అనేది అవుతుంది. దాని తర్వాత x minus one by x is equal to a, మనకు x square plus one by x square is equal to a square plus two అనేది అవుతుంది. ఇక్కడ ఈ మనకి ఇచ్చినటువంటి అంశాల్లో ఒక్క మైనస్ కనిపించినా మనకు ఫైనల్గా మనకు వచ్చేటువంటి ఫార్ములాలో కనుక చూసుకుంటే ప్లస్ అనేది ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి ఫార్ములా అనేది ఏ రకంగా వచ్చిందో ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అది ఎందుకో మనకు అవసరం లేదు, ఎందుకంటే కానీ ఎవరైనా అడిగారనుకోండి ఈ ఫార్ములా ఏ రకంగా వచ్చిందని మనం చెప్పడానికి మనకు తెలిసి ఉండాలి. కాబట్టి మనం ఇప్పుడు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే x plus one by x equal to ఏని నేను తీసుకున్నాను, ఇరువైపులా వర్గం చేస్తున్నాను. ఇరువైపులా వర్గం చేస్తే స్క్వేర్ చేస్తే మనకు x plus one by x స్క్వేర్ అనేది వస్తుంది, హోల్ స్క్వేర్ అనేది వస్తుంది. ఇక్కడ ఏ స్క్వేర్ అనేది వస్తుంది. ఇప్పుడు చూసుకుంటే మనకు A plus B whole square formula రూపంలో ఉంది కాబట్టి X square plus one by X square plus two AB అంటే two into X into one by X అనేది వస్తుంది, is equal to A square అనేది వస్తుంది. ఈ రకంగా మీరు ఎక్స్ ఎక్స్ క్యాన్సల్ చేసి చేసుకుంటే మనకు కావాల్సింది X square plus one by X square కాబట్టి ఏ స్క్వేర్ మైనస్ టూ అంటే ఇక్కడ ప్లస్ టూని మనం ఏం చేస్తున్నాం, is equal టుకు అవతల వైపు పంపిస్తున్నాం. ఈ రకంగా మనకు ఏ స్క్వేర్ మైనస్ టూ అనే ఫార్ములా వచ్చింది. అదేవిధంగా మీరు X minus one by X whole square చేశారనుకోండి మనకు ఈ ఫార్ములా అనేది వస్తుంది. అదేవిధంగా X plus one by X whole cube చేశారనుకోండి మనకు ఈ ఫార్ములా అనేది వస్తుంది. ఇది ఏ రకంగా వచ్చిందో మనకు అవసరం లేదు, కాన్సెప్ట్ అనేది గుర్తుండడానికి ఈ రకంగా మీకు చెప్పడం జరిగింది. ఈ ఫార్ములాస్ గుర్తుంటే మీకు సరిపోతుంది, మనం ఎలాంటి ప్రాబ్లంనైనా చేయవచ్చు. ఇప్పుడు మనము క్వశ్చన్స్ ఏ రకంగా ఉంటాయో చూద్దాం. మొదటి question X plus one by X equal to three అయితే మనకు X square plus one by X square is equal to ఎంత అని క్వశ్చన్. ఇక్కడ చూసుకుంటే ఇంతకు ముందే మనం ఫార్ములా అనేది నేర్చుకున్నాం. ఇందులో రెండింటిలో కూడా ప్లస్సే కనిపిస్తుంది, అంటే మనకు ఆన్సర్లో మనకి ఏమొస్తుంది, మైనస్ అనేది వస్తుంది. అంటే మన ఫార్ములాలో మనకి ఏమొస్తుంది, మైనస్ అనేది వస్తుంది. X square plus one by X square is equal to ఎంత అంటే మనకు ఫార్ములా ఏంటి, ఏ స్క్వేర్ మైనస్ టూ. ఈ రకంగా మనం ఫార్ములాని రాసుకున్నాం. మనం ఇక్కడ ఏ అంటే ఏంటి, ఏ అంటే ఇక్కడ three, A equal to three కాబట్టి ఏ స్క్వేర్ అంటే three square, three square minus two, three square అంటే ఎంత, nine minus two is equal to seven. ఇది దీని యొక్క ఆన్సర్. సులభంగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే next question X minus one by X equal to four, X square plus one by X square is equal to ఎంత అని క్వశ్చన్. ఇక్కడ చూసుకుంటే మనము రెండింటిలో మనకు ప్లస్ అనేది లేదు, ఒక మైనస్ అనేది కనిపించింది కాబట్టి మన యొక్క ఆన్సర్లో ఏమొస్తుంది, ప్లస్ అనేది వస్తుంది. అంటే మన ఫార్ములాలో ప్లస్ అనేది వస్తుంది, ఆన్సర్లో కాదు ఫార్ములాలో ప్లస్ అనేది వస్తుంది. కాబట్టి ఏ స్క్వేర్ ప్లస్ టూ అనేది దీని యొక్క ఫార్ములా వస్తుంది. కాబట్టి ఏ అంటే ఏంటి ఇక్కడ నాలుగు, నాలుగు స్క్వేర్ ప్లస్ రెండు, నాలుగు స్క్వేర్ అంటే ఎంత, పదహారు ప్లస్ రెండు ఈక్వల్ టు పద్దెనిమిది అనేది దీని యొక్క ఆన్సర్. ఈ రకంగా ఈ ఫార్ములా గుర్తుపెట్టుకుంటే మీరు సులభంగా ఆన్సర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మొన్న మనకు టెట్లో అడిగినటువంటి question T S two thousand twenty టూలో మనకు అడిగినటువంటి ప్రశ్న ఇది. ఇక్కడ X plus one by X is equal to three, then X to the power of four plus one by X to the power of four is equal to ఎంత అని క్వశ్చన్. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు X to the power of ఫోర్ని ఏమని రాసుకోవచ్చు అంటే X square to the power of whole square అని రాసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇది మళ్ళీ ఏమవుతుంది, X to the power of four అనేది అవుతుంది. అంటే మనము ఎక్స్ స్క్వేర్ ఫార్ములా, ఇప్పుడు X square plus one by X square formula మనకు తెలుసు కదా, ఏంటి ఏ స్క్వేర్ మైనస్ టూ, లేదా ఇక్కడ మనకు ప్లస్లో వచ్చాయనుకోండి ఇక్కడ మైనస్ అనేది వస్తుంది, ఒకవేళ మైనస్ వస్తే ప్లస్ అనేది వస్తుంది. ఈ ఫార్ములా అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఫార్ములాని మనం రెండు సార్లు అప్లై చేయాల్సి ఉంటుంది. ఎలాగో ఇప్పుడు చూద్దాం.
మనకు మొదటగా ఎక్స్ స్క్వేర్ని కంప్లీట్ చేసుకుందాం. ఇక్కడ ఏ ఈక్వల్ టు ఎంత? మూడు. మనకు ఎక్స్ స్క్వేర్కి సంబంధించిన ఫార్ములా ఏంటి? A square minus two. A square అంటే ఎంత? Three square. Three square minus two ఎంత వస్తుంది మనకు? Nine minus two equal to seven. ఒకసారి కంప్లీట్ అయిపోయింది. మనకి ఇక్కడ x to the power of four అడిగాడు కాబట్టి రెండోసారి కూడా చేయాలి. అంటే దీన్ని మళ్ళీ ఇంకోసారి ఈ రకమైనటువంటి ఫార్ములాని మళ్ళీ అప్లై చేయాలి, ఎందుకంటే రెండుసార్లు స్క్వేర్ అనేది వచ్చింది కాబట్టి. ఇక్కడ ఇక్కడ seven square minus two, seven square minus two అంటే forty nine minus two equal to forty seven. మొన్న టెట్లో వచ్చినటువంటి ప్రశ్న. దాని తర్వాత ఇప్పుడు మనకు ఒక్క మైనస్ ఉన్నా కూడా మనకు ఫార్ములాలో ఏమొస్తుంది? ప్లస్ అనేది వస్తుంది. ఏ స్క్వేర్ ప్లస్ టూ అనేది వస్తుంది. దీన్ని మనం రెండు సార్లు అప్లై చేయాలి, ఎందుకంటే x to the power of four అనేది ఉంది కాబట్టి. ఇక్కడ టూ ఉంది కదా, అంటే టూ స్క్వేర్ ప్లస్ టూ అనేది వస్తుంది. టూ స్క్వేర్ ప్లస్ టూ అంటే ఫోర్ ప్లస్ టూ సిక్స్ అనేది వస్తుంది. దీనికి మళ్ళీ అప్లై చేయాలి, అంటే six square plus two, six square plus two అంటే six six thirty six plus two కాబట్టి ఏమొస్తుంది మనకి ఇక్కడ? థర్టీ ఎయిట్ అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత ఎక్స్ క్యూబ్కి సంబంధించిన ఫార్ములా ఆల్రెడీ మనం నేర్చుకున్నాము. ఇక్కడ రెండింటిలో ప్లస్ ఉంటే మనకు ఫార్ములాలో ఏమొస్తుంది? మైనస్ అనేది వస్తుంది. ఫార్ములా కనుక చూసుకుంటే మనకు a cube minus three a అనేది వస్తుంది. అదేవిధంగా ఒక్క మైనస్ కనిపించినా కూడా మనకి ఏమొస్తుంది ఫార్ములా అనేది? A cube plus three a అనేది వస్తుంది. దీన్ని మనం ఇక్కడ అప్లై చేద్దాం. ఇక్కడ ఏ అంటే ఎంత? రెండు. కాబట్టి two cube minus three a, three a అంటే త్రీ ఇంటూ టూ. ఇక్కడ టూ క్యూబ్ అంటే eight, eight minus six is equal to two. సింపుల్గా ఈ రకంగా మనం చేసేయచ్చు. దాని తర్వాత ఈ రెండిట్లో కనుక చూసుకుంటే మైనస్ ఉంది, ఒక్క మైనస్ ఉన్నా కూడా మనకు ఫార్ములాలో ప్లస్ అనేది వస్తుంది కాబట్టి ఏ క్యూబ్ అంటే ఎంత? త్రీ క్యూబ్. త్రీ క్యూబ్ అంటే ట్వంటీ సెవెన్, త్రీ క్యూబ్ అంటే twenty seven plus three into a, three into three into three. ఇక్కడ twenty seven plus three into three అంటే నైన్, అంటే ట్వంటీ సెవెన్ ప్లస్ నైన్ ఏమొస్తుంది మనకి ఇక్కడ? థర్టీ సిక్స్ అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది. తర్వాత చాలామంది ఎదురు చూస్తున్నటువంటి కాన్సెప్ట్, ఎందుకంటే మిగతావి చాలా చోట్ల నేర్చుకుని ఉంటాం కానీ ఇవి రేరుగా నేర్చుకుని ఉంటాము. ఇక్కడ చూడండి, x to the power of సిక్స్ని మనం ముందు ఏ రకంగా రాసుకోవచ్చో తెలుసుకుందాం. ఇక్కడ ఎక్స్ టు the power of సిక్స్ని x square whole to the power of three అని రాసుకోవచ్చు కదా. ఇక్కడ మళ్ళీ ఇవి రెండు టూ ఇంటూ త్రీ చేసేసుకుంటే మనకు x to the power of six అనేది వస్తుంది. అంటే ముందుగా మనం ఏం చేయాలి, ఇప్పుడు ఎక్స్ స్క్వేర్కి సంబంధించినటువంటి ఫార్ములాని అప్లై చేయాలి. ఆ ఫార్ములా ఏంటి, మనకి ఇక్కడ రెండిట్లో ప్లస్ అనేది ఉంది కాబట్టి మనకు ఏ స్క్వేర్ మైనస్ టూ అనేది వస్తుంది. దాని తర్వాత ఏం చేయాలి, క్యూబ్కి సంబంధించినటువంటి ఫార్ములా అప్లై చేయాలి. క్యూబ్కి సంబంధించినటువంటి ఫార్ములా ఏంటి, a cube a cube minus three a అనేటువంటి ఫార్ములా. ఈ రకంగా మనం ఈ రెండు ఫార్ములాని ఒకదాని తర్వాత ఒకటి అప్లై చేయాలి. ముందుగా మనం ఎక్స్ స్క్వేర్కి సంబంధించినటువంటి ఫార్ములాని అప్లై చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకు A square minus two, A square అంటే త్రీ స్క్వేర్ మైనస్ టూ అనేది వస్తుంది. త్రీ స్క్వేర్ అంటే nine minus two is equal to seven. మనకి ఇప్పుడు ఏమొచ్చింది? సెవెన్. దీనికి మనం ఇక్కడ ఇప్పుడు చేసింది ఏంటి? ఎక్స్ స్క్వేర్కి సంబంధించినటువంటి చేసినాం. X square plus one by x స్క్వేర్కి సంబంధించింది చేసాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే x cube plus one by x క్యూబ్కి సంబంధించింది చేయాలి. దేనికి అప్లై చేయాలి? ఇప్పుడు వచ్చినటువంటి ఈ సెవెన్కి అప్లై చేయాలి. అంటే మనకి ఇక్కడ seven cube minus three into seven అనేది వస్తుంది. సెవెన్ క్యూబ్ అంటే మనకు త్రీ ఫార్టీ త్రీ అనేది వస్తుంది. మనకు త్రీ సెవెన్ జా twenty one, three forty three నుంచి మనకు ట్వంటీ వన్ తీసామనుకోండి, ఇక్కడ టూ వస్తుంది, ఇక్కడ కూడా టూ, ఇక్కడ త్రీ అనేది వస్తుంది. త్రీ ట్వంటీ టూ అనేది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత ఇప్పుడు మనకు x to the power of five plus one by x to the power of five అడిగాడు. X to the power of ఫైవ్ని మనం ఏ రకంగా చేంజ్ చేసుకోవచ్చు అంటే ఇక్కడే మనం ఈ రకంగా చేంజ్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఫార్ములాని అప్లై చేసుకోవాలి. X to the power of two plus three అని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మనకు ఘాతాంకాలకు సంబంధించినటువంటి ఫార్ములా కనుక చూసుకుంటే x square into x cube, x square into x cube. ఇక్కడ భూములు సమానం కాబట్టి మనం ఏం చేస్తాము? ఘాతాంకాలని కూడుకుంటాం. X to the power of two plus three ఈ రకంగా రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ చేయాలి, దాని తర్వాత ఎక్స్ క్యూబ్ చేయాలి, ఆ రెండింటిని ఏం చేయాలి? మల్టిప్లై చేసేసి మైనస్ త్రీ అనేది చేయాలి. కొంత డిఫరెంట్గా ఉంటుంది x to the power of five అనేది. ఇప్పుడు చూసుకుంటే మనకు ముందుగా ఏం చేయాలి? ఎక్స్ స్క్వేర్ చేయాలి. ఏ అనేది ఎంత మనకు త్రీ కాబట్టి ఏ స్క్వేర్ మైనస్ ఏమొస్తుంది? టూ అనేది వస్తుంది, రెండు ప్లస్లు కాబట్టి. ఏ స్క్వేర్ అంటే ఎంత? Three square minus two, nine minus two ఎంత మనకి ఇక్కడ సెవెన్ అనేది వస్తుంది. ఇదేంటి మనము ఇప్పుడు చేసింది ఎక్స్ స్క్వేర్కి సంబంధించింది చేసాం. దాని తర్వాత ఎక్స్ క్యూబ్కి సంబంధించింది చేయాలి. ఇప్పుడు ఎక్స్ క్యూబ్ కనుక చూసుకుంటే దీన్నే చేయాలి, మళ్ళీ దీన్నిగా చేయాల్సింది, ఎందుకంటే దీనికి లేదు కదా మనం ఇంతకుముందు చేసినట్టు x x square whole to the power of three అనేది లేదు కాబట్టి దీన్ని మాత్రం చేయొద్దు, మళ్ళీ దీన్ని మాత్రమే చేయాలి. అంటే ఇక్కడ చూసుకుంటే ఎక్స్ క్యూబ్ ఫార్ములా ఏంటి? A cube minus three a కాబట్టి ఏ క్యూబ్ అంటే ఎంత? త్రీ క్యూబ్ అంటే మనకు twenty seven, three cube minus ముందైతే రాసుకుందాం, three cube minus three into three అనేది వస్తుంది. ఇక్కడ ట్వంటీ సెవెన్ మైనస్ నైన్ అంటే ఏమొస్తుంది ఇక్కడ? ఎయిటీన్ అనేది వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ రెండింటిని వచ్చినటువంటి ఏడును దాని తర్వాత పద్దెనిమిది మల్టిప్లై చేసేసి మైనస్ త్రీ అనేది చేయాలి. అంటే ఇక్కడ ఎయిటీన్ ఇంటూ సెవెన్ చేయాలి. ఎయిటీన్ ఇంటూ సెవెన్ చేసి మైనస్ త్రీ అనేది చేయాలి. ఈ రకంగా వచ్చినప్పుడు ఏని తీసేయాలన్నట్టు ఈ రకంగా. ఇక్కడ చూడండి ఎయిటీన్ ఇంటూ సెవెన్ మనకేమొస్తుంది? వన్ ట్వంటీ సిక్స్ అనేది వస్తుంది. ఎవరైనా నాలాంటి ఎక్కాలు రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు ఎక్కాలని మనం ఇరవై ఎక్కాలని ఇప్పుడే మనం నేర్చేసుకుందాం. ఇక మనం మళ్ళీ నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేకుండా. ఇప్పుడు చూడండి ఎయిటీన్ ఇంటూ సెవెన్ అనేది ఉంది కదా, ఇక్కడ మీకు ఎనిమిది ఎక్కం పది ఎక్కాలు వస్తే సరిపోతుంది. నేను చెప్పేటువంటి ప్రాసెస్లో ఎనిమిదేళ్ళ యాభై ఆరుని ఈ రకంగా రాసుకోండి. ఈ రకంగా నేను కూడినట్టుగానే పదవ స్థానంలో దీనికి సంబంధించినటువంటి పదవ స్థానంలో ఇక్కడ కూడేసుకోండి. ఎనిమిదేళ్ళ యాభై ఆరు, ఆరు ఏడుకు ఐదు కలిపితే పన్నెండు, ఈ రకంగా నూట ఇరవై ఆరు వచ్చేస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి తీసుకుందాం. తొమ్ నైన్టీన్ సెవెన్ అంటే తొమ్మిది ఎక్కం వస్తే సరిపోతుంది. తొమ్మిదేళ్ళ అరవై మూడు, ఈ అరవై మూడుని ఈ రకంగా కలపండి. మూడు ఏడుకు ఆరు కలిపితే మనకు పదమూడు, వన్ థర్టీ త్రీ. ఈ రకంగా మనకు ఆన్సర్ అనేది సులభంగా వస్తుంది. కాబట్టి ఈ రకంగా సులభంగా మీరు ఎక్కాలు గుర్తుపెట్టుకోవడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. సో మనకి ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే one twenty six minus three కనుక చేస్తే మనకు వన్ ట్వంటీ త్రీ అనేది మన యొక్క ఆన్సర్ అయిపోతుంది. ఇక్కడ ఇలాంటి క్వశ్చన్స్ని చూసి మనం భయపడుతూ ఉంటాం, కానీ చాలా సులభంగా ఉంటాయి. ఇలాంటి కాన్సెప్ట్లు తెలియక ముందు ఎవరైనా భయపడతారు, కానీ కాన్సెప్ట్ నేర్చుకుంటే మాత్రం చాలా సులభంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, x to the power of twenty five plus one by x to the power of twenty five is equal to two అనేది ఉంది. అయితే x to the power of hundred plus one by x to the power of hundred is equal to ఎంత అని క్వశ్చన్. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్గా మనం ఏం చేద్దాము అంటే x is equal to one substitute చేద్దాం. X equal to one substitute చేస్తే మనకు one to the power of twenty five plus one by one to the power of twenty five అనేది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు one to the power of twenty five అన్న వన్ ఏ వస్తుంది. అదేవిధంగా plus one by one to the power of twenty five అంటే వన్నే కదా, ఎంత ఉన్నా కూడా వన్ ఏ వస్తుంది. ఇక్కడ one plus one by one అంటే వన్నే కదా, one plus one equal to two అంటే x is equal to one అనేది సాటిస్ఫై అయినట్టే కదా ఇక్కడ. అదేవిధంగా మనం ఈ ఎక్స్ is equal to వన్ని ఇక్కడ అప్లై చేసామనుకోండి, ఇక్కడ one plus one by one అనేది వస్తుంది. అంటే ఇక్కడ one plus one equal to two అనేది దీని యొక్క ఆన్సర్ అనేది వస్తుంది. ఒకవేళ ఇక్కడ మైనస్ గింట ఇచ్చాడు అనుకోండి, మనకు వన్ మైనస్ వన్ అనేది జీరో అవుతుంది ఇక్కడ కింద చెప్పినట్టు. ఇక్కడ సేమ్ మనకి ఇక్కడ x is equal to one అనుకుంటే one plus one by one equal to two అనేది వస్తుంది. అంటే ఎక్స్ ఈక్వల్ టు వన్. ఇక్కడ మనం ఏం చేస్తాము, వన్ అప్లై చేస్తాం కాబట్టి ఎక్స్ ఈక్వల్ టు వన్ని ఇక్కడ దీని ప్లేస్లో రాస్తాం కాబట్టి one to the power of hundred అన్న one minus one by one to the power one by x to the power of hundred కాబట్టి one to the power of hundred అనుకుంటాం, అది కూడా మనకు వన్ ఏ వస్తుంది కాబట్టి వన్ మైనస్ వన్ అనేది వస్తుంది. ఇక్కడ సున్నా అనేది దీని యొక్క ఆన్సర్ అనేది వస్తుంది. దీన్ని చూసి మనం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. కాన్సెప్ట్ మనం నేర్చుకుంటే ఎలాంటి క్వశ్చన్ అనేది చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మ్యాథ్స్ ఎవరైనా మ్యాథ్స్ వచ్చినటువంటి వాళ్ళైనా మ్యాథ్స్ రానటువంటి వాళ్ళైనా ప్రాక్టీస్తోనే మనం ఎలాంటి క్వశ్చన్ అయినా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళు నాన్ మ్యాథ్స్ వాళ్ళు అనేటువంటి కేటగిరీ అనేది ఉండదు. మ్యాథ్స్ వాళ్ళ కంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు చాలా చక్కగా చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది మన ముందు ఉంటారు కాబట్టి ఆ రకంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. దానికి నా సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు కూడా మీ నుంచి కూడా నాకు సపోర్ట్ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఈ రకంగా రెగ్యులర్గా క్లాస్ అనేది మీకు రావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి వెళ్ళగలరు. బాయ్, టేక్ కేర్, జై హింద్.